ఇట్లా పూల మీద వస్తది.
సరే పాడు.
తంగడి పూల చెండు నా తాళ నిండు, తల్లి భద్రమ్మ వస్తే నా ఇల్లే నిండు. ఆశారదమ్మ రవరత్నాలమ్మ ఆడ పిల్లలంతా జమ కూడారమ్మ. తాటి పూల చెండు నా తాళ నిండు, తండ్రి వెళ్ళయ్యొస్తే నా ఇల్లే నిండు. ఆశారదమ్మ రవరత్నాలమ్మ ఆడ పిల్లలంతా జమ కూడారమ్మ.
ఏమైంది? ఏమైంది అక్క, ఏడుస్తున్నారు ఎందుకు? అయ్యో, నానంటే ఎంత ప్రేమ. ప్రతి ఆడపిల్ల ఫస్ట్ నాన్ననే దోలాడుకుంటది.
తుమ్మ పూల సెండు నా తాళ నిండు, తమ్ముడు బాబాయ్ వస్తే నా ఇల్లే నిండు. ఆశారదమ్మ రవరత్నాలమ్మ ఆడ పిల్లలంతా జమ కూడారమ్మ. ఆనిగ పూల సెండు నా తాళ నిండు, అక్క ఉపేంద్ర వస్తే నా ఇల్లే నిండు. ఆశారదమ్మ రవరత్నాలమ్మ ఆడ పిల్లలంతా జమ కూడారమ్మ. కర్ర పూల సెండు నా తాళ నిండు, కొరకు నీకిలొస్తే నా ఇల్లే నిండు. ఆశారదమ్మ రవరత్నాలమ్మ ఆడ పిల్లలంతా జమ కూడారమ్మ. కర్ర పూల సెండు నా తాళ నిండు, కొడుకు వాకిలొస్తే నా ఇల్లే నిండు. ఆశారదమ్మ రవరత్నాలమ్మ ఆడ పిల్లలంతా జమ కూడారమ్మ. ఇట్లా అందరి మీద పాడొచ్చు.
చాలా అందరి మీద. ఎందుకు మీ నాన్న గుర్తుకు రాగానే అంతగానం మీ నాన్న ఎట్లా చూసుకునేది మిమ్మల్ని?
మంచిగా
తెలిసిపోతుంది ఎంతో ప్రేమ చూసుకునేదని, అంత ప్రేమ. ఏమై చనిపోయినా నాన్న?
జబ్బు వచ్చి చనిపోయింది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
20 సంవత్సరాలు అయింది. నేను చిన్నాను.
మీరు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయిండ్రా? ఎంతమంది మీరు?
ఇద్దరు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు.
ముగ్గురిని మీ అమ్మాయి చూసుకుంది. మీ నాన్న చిన్నప్పుడు ఏమైనా పాట పాడితే వినేదా మీ నాన్న? మీ అమ్మ నేర్పింది కదా మీకు పాటలు. నా బిడ్డలు
నాన్న ఎక్కువ బాగా తల పాటలు పాడేటోడు,
మీ నాన్న భాగవతాలు కూడా వేసేదా?
అవి ఎక్కువ రావు మనకు.
అవి ఎక్కువ రావు. ఇప్పుడు జోషిన పాట ఒకటి పాడాలి, సరేనా?
సరే.
పాడండి.
ఇప్పుడు నిన్న విధికిలోనే గుగ్గుమ్మ గుమ్మాడి, చంద్రమాయి పుట్టే ఇప్పుడు మా సేట గుగ్గుమ్మ గుమ్మాడి, మొలకన్నా వెయ్యదాయే నా మోక్షమేమో గుగ్గుమ్మ గుమ్మాడి, ఆ కన్నా వెయ్యదాయే నా ఆత్మలోనే గుగ్గుమ్మ గుమ్మాడి, పూతన్నా బుయ్యదాయే నా పుణ్యమేమో గుగ్గుమ్మ గుమ్మడి, కాయన్న గాయదాయే నా కర్మ ఏమో గుగ్గుమ్మ గుమ్మడి, పండన్న బండదాయే నా పాపమేమో గుగ్గుమ్మ గుమ్మడి, వచ్చిరి అన్నలు ఉరవెగ్గిరంగ గుగ్గుమ్మ గుమ్మడి, వస్తే చిరి గాని ఏం తెచ్చినారో గుగ్గుమ్మ గుమ్మడి, బాలునికి పాటంగి పల్లగ గిన్న గుగ్గుమ్మ గుమ్మడి, ఎర్రలకు ఎర్ర సిరే ఎడుబట్ల రైకో గుగ్గుమ్మ గుమ్మడి, అతనికి అమరస వంగిల్ల జోడు గుగ్గుమ్మ గుమ్మడి, నీకు నల్ల సిరే నక్లీసు గలుస గుగ్గుమ్మ గుమ్మడి.
గుమ్మ గుమ్మడి మంచి పదం తీసుకొని ఇది కూడా మీ అమ్మే ఇచ్చిందా? ఇంత మంచి పాటలు మొత్తం మీ అమ్మ ఇచ్చింది కదా. సో ఇప్పుడు ఇంకా మీ అమ్మ కాంచి కాకుండా వేరే కాంచి నేర్చుకున్న పాటలు ఏమన్నా ఉన్నాయా?
ఇవన్నీ అవ్వండి.
అన్ని ఆమె వాడిని. యూట్యూబ్ లో యూట్యూబ్ ఏం చూడవా నువ్వు?
యూట్యూబ్ చూస్తే అన్ని పాడినాయి కదా మేడం, పాడొద్దు.
ఆ పాడు, అట్లనే ఏం లేదు, కొత్త పాటలు ఏం కాదు, పాడిన పాటలు కూడా పాడొచ్చు.
పాడినాయి కూడా పాడొచ్చా?
ఆ వస్తాయా మరి అట్లా ఏమన్నా యూట్యూబ్ లో చూసి పాడిన పాటలు?
పున్నమ్ము ఎన్నాడైనని గన్న తల్లి, పున్నమ్ము ఎన్నాడైనని గన్న తల్లి, పూది దూని కడప పూల మల్లెలతో, పూది దూని కడప పూల మల్లెలతో, ఆమాస ఎన్నాడైనని గన్న తల్లి, ఆమాస ఎన్నాడైనని గన్న తల్లి, ఎలికి ముగ్గు లేదు అంటూ మల్లెలతో, అలికి ముగ్గు లేదు అంటూ మల్లెలతో, తామర ఎన్నాడైనని గన్న తల్లి, తామర ఎన్నాడైనని గన్న తల్లి, దాటి దూని కడప దండి మట్టెలతో, దాటు దూని కడప దండి మట్టెలతో. ఇది మళ్ళీ ఇట్లా తిప్పారు. నలుగు కురావయ్య నవ్వుమాన రంగి, నలుగు కురావయ్య నవ్వుమాన రంగి, వేగ్రంగ రావయ్య వేణుగోపాల, వేగ్రంగ రావయ్య వేణుగోపాల.
అది కూడా వస్తుందా మొత్తం? నలుగు పాట వస్తుందా?
నలుగు నలిగాడ రోయమ్మ నలిగాడ రోయమ్మ నవ్వుమాన రంగి, నలిగాడ రోయమ్మ, నలిగాడ రోయమ్మ నలిగాడ రోయమ్మ నవ్వుమాన రంగి, నలిగాడ రోయమ్మ, వేగ్రంగ రావయ్య వేగ్రంగ రావయ్య వేణుగోపాల, వేగ్రంగ రావయ్య, నమ్మ రాకిట్లే చిన్నమ్మ రాకిట్లే సిన్ని పీటలుగా చిన్నమ్మ రాకిట్లే, చిన్నమ్మ జేమించే చిన్నమ్మ జేమించే చిత్రంగి నలుగు చిన్నమ్మ జేమించే, పెద్దమ్మ రాకిట్లే పెద్దమ్మ రాకిట్లే పెళ్లి పీటలుగా పెద్దమ్మ రాకిట్లే, పెద్దమ్మ జేమించే పెద్దమ్మ జేమించే ప్రేమతో నలుగు పెద్దమ్మ జేమించే, కనతల్లి వాకిట్లే కనతల్లి వాకిట్లే కట్ల పీటలుగా కనతల్లి వాకిట్లే, కనతల్లి జేమించే కనతల్లి జేమించే కళ్యాణ నలుగు కనతల్లి జేమించే, నలిగాడారోయమ్మ నలిగాడారోయమ్మ నవ్వుమాన రంగి నలిగాడారోయమ్మ.
అది కూడా పాడు. నలుగు మీద కూడా మంచిగా వాడినా. మరి అట్లా ఒకటి మంగళారతి పాటలు కూడా పాడరాదు.
పాడతా.
ఒకటి పాడు.
సూర్యుడి గడగడ మనకే సుక్కలల్లడే భూమంతా గిరగిర తిరిగనట, పర్ణశాలల్ల సీత పచ్చిసలాడంగా మాయరత వచ్చే మవ్వ కొరకు మంగళ మంగళం అరతి జయ మంగళ మంగళం.
ఇంకా ఇంకా ఏం పాటలు వస్తాయి మరి? ఇంకా
ఇంకా ఇవి వస్తాయి మంగళారతుల పాట.
మంగళారతి ఇలాగేదో వాడుతా అన్నారుగా.
దూరంచే దూరంచే వియాలో వాకే దూరంచే వియాలో.
సరే పాడు.
దూరంచే దూరంచే వియాలో వాకే దూరంచే వియాలో, దూరంచ కిందికెళ్ళి వియాలో పోయేవారెవరమ్మా వియాల, బ్రహ్మదేవుని బిడ్డ వియాలో శివుని కోడాలి వియాల, అట్టయితే మా ఇంటి వియాలో పెద్ద కోడలే వియాల, పాలకూర పీరమైన వియాల పాల గుమైన వియాల, పాలన్న దాగడమ్మ వియాల పంచవన్నెల మరిది వియాల, నేతి కూర పీరమైన వియాల నెయ్య గుమైన వియాల, నెయ్యన్న దాగడమ్మ వియాల నేతి వన్నెల మరిది వియాల, దూరంచ దారంచే వియాల వాకే దారంచే వియాల, దూరంచ కిందికెళ్ళి వియాల పోయేవారెవరమ్మ వియాల, ఆత్మగల్ల అత్తగారు వియాల వాదు కోరరి వియాల, దయగల్ల తల్లిదండ్రి వియాల దగ్గర లేరరి వియాల, దూరంచ దూరంచే వియాల వాకే దూరంచే వియాల, దూరంచ కిందికెళ్ళి వియాల పోయేవారెవరమ్మ వియాల.
ఇది ఒకటి ఇట్లా ఉంటది, సుటుపట్టు సూరంచే నడుమ నాగ ఇట్లా ఉంటది కదా.
ఎట్లా
పాలంచే సుటుపట్టు సూరంచే నడుమ పాలించే పాలించే కిందికెళ్ళో.
అట్లా నడమ పాలంచే పాలంచే కిందికెళ్ళో ఏదన్నో పాలంచే కిందికెళ్ళి పోయేవారెవరు.
అదే అర్థమా దీని దాని సేమా?
అది వేరే ఇది వేరే.
వేరా?
పాలంచే కిందికెళ్ళి పోయేవారెవరు బ్రహ్మదేవుని బిడ్డ ఏదన్నా బ్రహ్మదేవుని బిడ్డ శివుని కోడాలు ఇట్లా పాడతారు.
అర్థమైతే అదే వస్తుంది కదా.
అంతే.
మస్తు పాటలు నేర్చుకున్నారు హేమలత అక్క గారు.